పేరు?
దిబ్బేటి రామయ్య.
ఏ గ్రూప్లో జాయిన్ అవుతున్నావు?
బిఏ.
నెక్స్ట్. ఏ గ్రూప్లో జాయిన్ అవుతున్నావు? ఏం పేరు?
రవికుమార్.
ఏ గ్రూప్లో జాయిన్ అవుతున్నావు?
BCom computers.
Computer కావాలంటే ఇక్కడ కాదు, టౌన్కి పోవాలి. నెక్స్ట్.
అరే, ఈ కంప్యూటర్ గింప్యూటర్ ఏంద్రా? అదేందో కూడా ఎవరిని చక్కగా తెలియదు. తెలిసింది చేసుడే తిప్పలరా అంటే నువ్వేంద్రా?
ఏ బిఏనో బీకామ్ అనుకో, ఒంటికి చదివినట్టు కూడా తెలియదు. అయినా మీ అందరం గీడుంటే నువ్వు గాడికి ఏం మిక్తారా?
మళ్ళీ లాస్ట్ బస్ బీకింది అనుకో, నువ్వు అన్నే కూర్చొని జాగారం చేయాలి.
నేను ఒకటి చెప్తా కానీ మళ్ళీ నువ్వు ఫీల్ అవుతావు. పాస్ అయిందే థర్డ్ క్లాస్లో, అది వస్తుందా?